Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. దిల్ రాజును తీసుకువెళ్లిన IT అధికారులు. దిల్ రాజు ఇంట్లో నాలుగు రోజుల పాటు కొనసాగిన IT సోదాలు. దిల్ రాజు ఇంటి నుండి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం. ప్రస్తుతం దిల్ రాజును సాగర్ సొసైటీలోని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ కార్యాలయానికి తీసుకువెళ్లిన అధికారులు. ఎస్వీసీ కార్యాలయంలో కొనసాగుతున్న IT సోదాలు.
ఆ నగదు మొత్తాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
ఆన్ చేయరా అరేది?
అన్న ఆన్ చేసినా
నగదుతో పాటు కొన్ని బంగారు ఆభరణాలు,
ఆన్ చేసావా?
అది వెనక వీడియో వస్తుందా?
అలాగే కొన్ని మరికొన్ని ఆర్నమెంట్స్ కూడా సీజ్ చేసినట్లుగా తెలుస్తుంది.
ఒక్క నిమిషం.
అంటే దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయల ఇటు బడ్జెట్ కు సంబంధించిన ఇటు అధికారులు సీజ్ చేసినట్టు, IT అధికారులు సీజ్ చేసినట్లు కూడా తెలుస్తుంది.
దిల్ రాజు ఇంట్లో.
మనం ఒకసారి విజువల్స్ లో చూస్తే ఒకటి తర్వాత ఒకటి ఇప్పటి వరకు జరిగినటువంటి బ్యాలెన్స్ షీట్ సంబంధించినటువంటి అవకతవకలు మొత్తాన్ని కూడా గుర్తించినటువంటి IT అధికారులు ఇవన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది.
అన్న, ఇది రిమోట్ తీసుకో.
ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఆ దిల్ రాజు కూడా ఉన్నారు. దిల్ రాజుతో పాటు అమిత్ షా కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. క్లియర్ గా తెలియజేయడం జరిగింది. కొద్దిసేపట్లోనే
బయటకు వస్తారు, ఆగండి.
ఓపెన్ చేస్తా, ఓపెన్ చేస్తా.
లోగో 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 లోగో
పాటు ఆయన కుటుంబ సభ్యులను కూడా
ఆయన వెళ్ళిపోతున్నాడు, వెహికల్ వెళ్ళిపోతున్నాడు.
కాదు, మీరు కొంచెం పక్క జరగండి.
అరే చేయి.
Sir, side side
side side. అరే వాళ్ళ ఎట్లాగో మాట్లాడరు, ఎందుకు లోగో? అన్న పోనీ బ్యాగ్ తీసుకోరా నాన్న.
కానిస్టేబుల్స్, అలాగే మరొక ఇద్దరు కానిస్టేబుల్స్, మొత్తం నలుగురు సెక్యూరిటీ ఉన్నారు. వెనకాల సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉన్నారు.